Hi my dear friends, welcome to job updates Telugu YouTube channel. Friends, మీ దగ్గర 10th కానీ లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫైన్ కానీ ఉండి మంచి గవర్నమెంట్ జాబ్ కోసం కానీ మీరు చూస్తుంటే ఈ నోటిఫికేషన్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ పోస్టులకి కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. ఆన్లైన్లో అప్లై చేసుకునేదంటే ప్రతి ఒక్కరూ నీట్గా అప్లై చేసుకుంటారు, ప్రతి ఒక్కరికి హాల్ టికెట్స్ వస్తాయి. బట్ ఆఫ్లైన్ అప్లికేషన్ ఉంటే మాత్రం దీనికి ఏ విధంగా చేయాలి, కొన్ని కండిషన్స్ అనేవి చాలా ఉంటాయండి. అప్లికేషన్ మనము అప్లికేషన్ పేపర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫోల్డ్ చేయడం అంటే మడవడం కూడా వాళ్ళు అక్కడ దాన్ని చూసి కూడా అప్లికేషన్ యాక్సెప్ట్ అండ్ రిజెక్ట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి నేను క్లియర్గా మీకు చెప్తానండి. ఒక వీడియో కూడా డెడికేటెడ్గా దానికి చేస్తాను, ఏ విధంగా ఆఫ్లైన్ అప్లికేషన్ చేసుకోవాలి అని. సో కాబట్టి మీకు కనుక హాల్ టికెట్ అనేది వస్తే ఈ జాబ్స్కి సంబంధించి మీకు 60% జాబ్ అనేది వచ్చినట్లే అండి. ఎందుకంటే ఈ జాబ్స్కి అప్లై చేసుకుంటారు ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేసుకుంటారో, ఎంతమంది అప్లై చేసినప్పటికీ కూడా ఒక పోస్ట్కి ముగ్గురిని కానీ, ఒక పోస్ట్కి 5 మందిని కానీ, ఒక పోస్ట్కి 7 మందిని కానీ మాత్రమే వీళ్ళు పిలవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి కాంపిటీషన్ అనేది చాలా చాలా తక్కువ అనేది ఉండడం జరుగుతుంది, అది మీరు గమనించాలి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్సే అండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్సే. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించినటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ జాబ్స్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అన్నమాట. మరి ఈ నోటిఫికేషన్ అనేది మనకి ఎక్కడి నుంచి వచ్చింది, పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి రావడం జరిగింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మనకి గ్రూప్ సి సివిలియన్ పోస్టులకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారండి. ఈ గ్రూప్ సి సివిలియన్ పోస్టులకి మనకి డిఫెన్స్ ఏదైతే ఉందో, డిఫెన్స్ అంటే Indian air force, Indian navy మరియు ఇండియన్ ఆర్మీ, ఈ మూడింటి నుంచి మనము ఈ సివిలియన్ జాబ్స్కి నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల మనకి వేకెన్సీస్ అనేవి ఉన్నాయండి. మొత్తం 2 పేజీలు 3 పేజీల్లో మనకి ఈ వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో, అంటే కమాండింగ్ స్టేషన్స్ ఉంటాయి. అంటే ఎయిర్ క్రాఫ్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎయిర్ క్రాఫ్ట్ అనేది ఎక్కడ స్టార్ట్ చేయాలి, దాన్ని ఎక్కడ ఫ్లై చేయాలి, అవన్నీ కూడా ఆ కమాండింగ్ స్టేషన్లో వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు. అలాగే ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ సెంటర్లు ఉంటాయి. ట్రైనింగ్ సెంటర్లో దానికి సంబంధించి అక్కడ వర్క్ ఉంటుంది. అలాగే ఎయిర్ ఫోర్స్ మెయింటెనెన్స్ ఆఫీసులు అనేవి ఉంటాయి. ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి రికార్డ్ ఆఫీసులు అని కానివ్వండి, various different different types of ఆఫీసులు అనేవి ఈ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కింద వర్క్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు ఇక్కడ చేయాల్సినటువంటి వర్క్ ఏంటి అంటే లోయర్ డివిజన్ క్లర్క్, దీన్నే మనం LDC అంటాం. అలాగే దీంతో పాటుగా సివిలియన్ మెకానికల్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ అనే జాబ్స్ కూడా ఉన్నాయండి.
సో మీకు క్వాలిఫికేషన్ ఉంటే రెండు రకాల పోస్ట్కి కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. అయితే ఈ లోయర్ డివిజన్ క్లర్క్ అనే వాళ్ళు ఏం చేయాలంటే మీకు ఒక సిస్టమ్ అనేది ఇస్తారు, ప్రొవైడ్ చేస్తారు. అందులో మీరు డేటా ఎంట్రీ వర్క్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో వర్క్ అనేది చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఓకే, ప్రమోషన్స్ కూడా చాలా తొందరగా వస్తాయి ఎయిర్ ఫోర్స్ కాబట్టి. ఇప్పుడు ఎల్డీసీగా మీరు జాయిన్ అయితే, లోయర్ డివిజన్ క్లర్క్గా జాయిన్ అయితే తర్వాత అప్పర్ డివిజన్ క్లర్క్ అని, తర్వాత అసిస్టెంట్ అని, ఆ విధంగా మంచి మంచి పొజిషన్స్కి మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ different different types of vacancies ఉన్నాయి కదా. ఇక్కడ ఇచ్చినటువంటి దాంట్లో ఏదేని ఒక పోస్టుకు మాత్రమే మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలన్నమాట. అంటే మీకు ఎక్కడ సూటబుల్ అవుతుందో, మీకు ఎక్కడ దగ్గరగా ఉంటుంది అనుకుంటున్నారో, లేదా మీకు ఎక్కడ అప్లై చేయాలి అని ఉంటుందో అక్కడ మీరు ఈ లిస్ట్ మొత్తం నేను ప్రొవైడ్ చేస్తానండి. నోటిఫికేషన్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయని చూసుకోండి. మీ క్యాస్ట్కి అక్కడ రిజర్వేషన్ ఉందా లేదనేది చూసుకోండి, లేదా మీకు దగ్గరలో ఉన్నాయా లేదనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మన సికింద్రాబాద్కి సంబంధించి కూడా మనకి వేకెన్సీస్ అనేది ఉండడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా దేశవ్యాప్తంగా ఏదైతే ఈ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడ మనకి ఈ వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. సో మొత్తం మనకి ఇక్కడ వేకెన్సీస్ సంబంధించిన లిస్ట్ అనేది ఉంది. ఒకసారి క్లియర్గా చూసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. మరి ఈ జాబ్స్కి అప్లై చేయాలంటే మనకి ఏజ్ ఎంత ఉండాలి అంటే 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. అయితే ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళైతే 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అండి, అంటే డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అంటే ఆల్రెడీ ఎయిర్ ఫోర్స్లో ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళకి ఈ ఏజ్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డీటెయిల్స్ అనేవి ఒకసారి చూసుకోండి. ఇక లోయర్ డివిజన్ క్లర్క్ లేదా హిందీ టైపిస్ట్ అనే పోస్ట్కి మీరు అప్లై చేయాలనుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అలాగే ఇంగ్లీష్ టైపింగ్ అనేది మనకి ఇక్కడ అడగడం జరిగింది, అది కూడా కంప్యూటర్లో, టైప్ రైటర్లో కూడా కాదు, కంప్యూటర్లో. ఇక్కడ నేను ఈ టైపింగ్ వచ్చి ఉండాలి అని చెప్తానే చాలామంది డిసప్పాయింట్ అయిపోయింటారు. ఓన్లీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రమే అప్లై చేసుకుంటాము అని చాలామంది అనుకుంటారు. ఇక్కడ చూడండి, ఈ English typing 35 words per minute typing అనేది పెద్ద ఇబ్బంది కాదండి. మీరు 1 లేదా 2 నెలల్లో ఈజీగా నేర్చుకోవచ్చు. 35 words per minute already ప్రతి ఒక్కరికి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మీకు ఉంటుంది కదండి. మనం కంప్యూటర్ ఏదో ఒకసారన్నా ఆన్ చేసి మనం టైప్ అనేది చేస్తుంటాం. సో యావరేజ్గా మీరు 10 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది మీకు ఇప్పుడు వచ్చి ఉంటుందండి. ఆల్రెడీ 10 నుంచి 15 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది ఆల్రెడీ మీకు వచ్చేసి ఉంటుంది. అది డిఫాల్ట్గా వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా చేయగలరు అది. ఒకవేళ మీకు 35 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ రాలేదనుకోండి, ఫస్ట్ మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత హాల్ టికెట్ వస్తుంది. హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఎగ్జామినేషన్లో మీరు క్వాలిఫై అయితే తర్వాత స్కిల్ టెస్ట్కి పిలవడం జరుగుతుందన్నమాట.
ఈ స్కిల్ టెస్ట్ని టైపింగ్ టెస్ట్ అంటాం. సో అప్పుడు మీరు పర్ఫార్మెన్స్ అనేది ఇవ్వాలి. ఒకవేళ మీరు ఎగ్జామినేషన్ రాసిన తర్వాత కూడా ఈ టైపింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇప్పుడు అప్లికేషన్లో ఇంగ్లీష్ టైపింగ్ వచ్చు అని పెట్టండి, టైపింగ్ నేర్చుకోండి. ఎన్ని రోజులు పడుతుంది? 1 లేదా 2 మంత్స్లో ఈజీగా 35 వర్డ్స్ పర్ మినిట్ టైపింగ్ అనేది మీరు నేర్చుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ వచ్చేటప్పుడు మనం 1 or 2 months మనం టైం స్పెండ్ చేసి, అది కూడా డైలీ 1 or 2 hours కూడా మనం ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఈ టైపింగ్ అనేది మనకి ఈజీగా వస్తుందన్నమాట. మరి సివిలియన్ మెకానికల్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే 10th pass అయి ఉండాలి లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. అలాగే దాంతోపాటుగా వ్యాలిడ్ సివిల్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది లైట్ అండ్ హెవీ వెహికల్కి సంబంధించి ఉండాలి. అలాగే డ్రైవింగ్కి సంబంధించినటువంటి మోటార్ మెకానిజం అనేది మనకి అడగడం జరిగింది. 2 years experience అనేది మనకి డ్రైవింగ్లో అడిగారు. ఇక మెథడ్ ఆఫ్ సెలక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారండి. జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి English language, numerical aptitude, general awareness ఈ 4 సబ్జెక్ట్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఈ డ్రైవర్ పోస్ట్కి అయితే అడిషనల్గా మనకి ట్రేడ్ టెస్ట్ అనేది సపరేట్గా ట్రేడ్ రిలేటెడ్ క్వశ్చన్స్ అంటే డ్రైవింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేది సపరేట్గా రావడం జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్ అనేది మనకి ఇంగ్లీష్ అండ్ హిందీలో క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుందండి. ఇక్కడ మనకి బ్యాంక్ ఎగ్జామ్స్ కానివ్వండి, రైల్వే ఎగ్జామ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి తెలుగులో కండక్ట్ చేస్తున్నారు. సో ఈ జాబ్స్ని కూడా తెలుగులో కండక్ట్ చేస్తే చాలామంది అభ్యర్థులు మనకి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. అయితే క్వశ్చన్ పేపర్ అనేది ఇంగ్లీష్లో మాత్రమే ఇక్కడ ప్రజెంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక రిటన్ టెస్ట్ అనేది 100 మార్కులకి 100% రిటన్ టెస్ట్లో వచ్చిన మార్కులు బేస్ చేసుకొని మనకి ఫైనల్ సెలక్షన్ అనేది చేస్తారండి. మీ టైపింగ్ టెస్ట్ మార్కులు ఏవైతే ఉన్నాయో జస్ట్ అందులో క్వాలిఫై అయితే సరిపోతుంది. దాంట్లో ఎటువంటి మార్క్స్ మీరు స్కోర్ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఇక ఈ జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్స్ అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే ఆగస్టు 3, 2024 తేదీ నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో అప్పటి నుంచి 30 రోజుల్లోపు మీ యొక్క అప్లికేషన్స్ అనేవి వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా పంపించాలి. ఓకే, సో ఆగస్టు 3, 2024 తేదీ నుంచి అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో అప్పటి నుంచి 30 రోజుల్లోపు మీ యొక్క అప్లికేషన్ అనేది వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా పంపించాల్సి ఉంటుంది. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి మనకి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది ఉండదండి. మీరు మీ యొక్క అప్లికేషన్ అనేవి డైరెక్ట్గా పంపించుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రొఫార్మా ఫర్ అప్లికేషన్ అనేది ఇవ్వడం జరిగింది కదండి. ఇది అప్లికేషన్ ఫామ్ అన్నమాట. దీన్ని మనం టైప్ చేసుకోవాలి, లేదా నెట్ సెంటర్కి వెళ్ళి టైప్ చేయించుకొని దాన్ని ప్రింట్ తీసుకొని మీరు పంపించవచ్చు. సో నేను ఈ వీడియో కన్నా 50,000కు పైగా వ్యూస్ కన్నా వస్తే నేను తప్పనిసరిగా దీనికి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి అనేది నేను తప్పనిసరిగా వీడియో అనేది చేస్తానండి. సపరేట్గా మీకు ఇది టైప్ చేసి కూడా నేనే పెడతానన్నమాట. కాకపోతే వీడియోకి 50,000కు పైగా వ్యూస్ వస్తే నేను తప్పనిసరిగా దీనికి ఏ విధంగా అంటే టైప్ చేసుకొని దాన్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలి, పేపర్స్ని ఏ విధంగా మనము ఎన్వలప్లో పెట్టాలి, దానికి సంబంధించినటువంటి స్టాంప్స్ ఏమేమి అంటించాలి, అన్ని వివరాలు కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. కాకపోతే తప్పనిసరిగా 50,000కు పైగా వ్యూస్ వస్తేనే నేను ఇది చేయగలుగుతాను అన్నమాట. అది మీరు గమనించాలి. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ ప్రొఫార్మా ఏదైతే ఉందో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది టైప్ చేయించుకోవాలి. 11 పాయింట్లు ఉన్నాయి.
నెక్స్ట్ పేజ్లో 12 పాయింట్ నుంచి 15 పాయింట్ ఉంది. అలాగే డిక్లరేషన్ ఉంది. ఇవన్నీ కూడా సేమ్ సిగ్నేచర్ వరకు ఒక పేజ్లో టైప్ చేయించుకోవాలి. తర్వాత ఫర్ ఆఫీషియల్ రికార్డ్ ఓన్లీ అని ఉంది కదా, ఇక్కడ నుంచి అక్నాలజ్మెంట్ కార్డు ఉంది కదా, ఇక్కడ వరకు ఇదంతా కూడా ఇంకొక పేజ్లో టైప్ చేయించుకొని ఈ రెండు కూడా మీరు ప్రింట్ తీసుకొని వాటిని ఫిల్ చేసి ఇక్కడ ఆఫీస్ యూజ్ ఉన్న చోట ఇది మాత్రం ఫిల్ చేయకూడదు, బట్ ఈ అక్నాలజ్మెంట్ కార్డు అనేది ఫిల్ చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఇవి రెండు ఫిల్ చేసి దీంతో పాటుగా మీ యొక్క జిరాక్స్ కాపీస్ ఏవైతే ఉంటాయో సబ్జెక్ట్కి I mean qualification సంబంధించి, క్యాస్ట్కి సంబంధించి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అది, అలాంటివన్నీ డాక్యుమెంట్స్ పెట్టి రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఇక్కడ అంటించి ఇంకా రెండు ఎక్స్ట్రా ఫొటోస్ అనేవి పెట్టి మీరు మీ యొక్క అప్లికేషన్ అనేది పంపించాలి. ఏ అడ్రస్కి పంపించాలి అంటే ఇక్కడ మీరు ఏ జాబ్కి అప్లై చేస్తున్నారో చూడండి, ఆ జాబ్కి ఇక్కడ 1 2 3 4 ఇలా ఉన్నాయి కదా, ఇదే అడ్రస్ అనమాట, పోస్టల్ అడ్రస్. వీటికి మీరు పంపించాలన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day friends.